NEET Kamesh కార్యక్రమాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకాభిమానులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భాగంగా ఏపీపీఎస్సి మరియు గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్ణయించిన, నిర్దేశించినటువంటి కానిస్టేబుల్ పరీక్షలకు సంబంధించి బయాలజీలో మీకు ఎటువంటి టాపిక్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడాను మీకు విశదంగా, విపులంగా తెలుగులో, అచ్చ తెలుగులో మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ సులువుగా అర్థం చేసుకునే భాషలో మీకు వివరిస్తామండి. సో దాని తాలూకు టాపిక్లన్నీ కూడాను మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో పెడతాము. ఆ డిస్క్రిప్షన్లో చూడండి. చూసి మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ టాపిక్ల విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఇంట్రడక్షన్ అంటే పరిచయం ఉంటుంది. ఆ తర్వాత వర్గీకరణ, దాన్ని క్లాసిఫికేషన్ అండ్ టాక్సానమీ అని చెప్తాం మనం. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే దాంట్లో మొక్కల్లో మరియు జంతువుల్లో ఉండే పోషణ, జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, అంతఃస్రావిక వ్యవస్థ, అస్థిపంజర వ్యవస్థ, విసర్జన, దీనితో పాటు జెనెటిక్స్ అంటే జే జన్యుశాస్త్రంతో పాటు మనకేంటంటే జన్యుశాస్త్రం నుంచి వచ్చే అనువంశికత అనే ఒక టాపిక్ ఉందండి. వీటన్నిటిని కలగలిపి మీకు చెప్పడం జరుగుతుంది టాపిక్ వైజ్గా. సో ఈ టాపిక్ వైజ్గా మీరు చూడండి. డౌట్లు ఉంటే కింద మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా ఛానల్ని ఓపెన్ చేయగానే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ ఛానల్. ఈ ఛానల్ ద్వారా మీరు అనుకున్నటువంటి ఏదైతే అనుకుంటున్నారో నా జాబ్కి తగ్గట్టుగా మీకు మేము రెఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you viewers.